C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించిన Perumella education society chairman Venkatareddy. Tandur పట్టణంలోని చైతన్య జూనియర్ కళాశాల, శ్రీ సాయి మేధా విద్యాలయం, యాపిల్ కిడ్స్ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ను గురువారం Perumella education society chairman Perumella Venkatareddy, director Nirmala Reddy కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Tandur ప్రాంత ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అధ్యాపకులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ఆంగ్ల సంవత్సరాది నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. సామాన్య విద్యార్థులచే అసాధారణ ఫలితాలను సాధించడమే లక్ష్యంగా విద్యా సంస్థలను కొనసాగిస్తున్నామని అన్నారు. ఈ నూతన సంవత్సరం అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కళాశాల, శ్రీ సాయిమేధ విద్యాలయ మరియు యాపిల్ కిడ్స్ ప్లే స్కూల్ విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ముఖ్యంగా అధ్యాపకులకు, ఉపాధ్యాయులకు పేరు పేరున ఆంగ్ల సంవత్సరాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపి అందరూ సుఖ సంతోషాలతో, ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా జీవించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, మరి మా ఈ పెరుమాళ్ళ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో కొనసాగుతున్నటువంటి చైతన్య జూనియర్ కళాశాల, శ్రీ సాయిమేధ విద్యాలయం మరియు యాపిల్ కిడ్స్ స్కూళ్ళ యొక్క కళాశాల యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ అనేది జరిగింది.